దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి వేడుకలు నెల్లూరు జిల్లా ఉదయగిరిలో వైసీపీ మండల కన్వీనర్ కొండా రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
ఉదయగిరి నియోజకవర్గ ఓటర్ల మహాశయులకి, లీడర్లకి మా శుభాశిష్యులు. సోదర సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు మీకు కూడా నమస్కరించుకుంటున్నాం సోదరులారా. ఈరోజు ఇంత శుభదినమని ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు స్వర్గస్థులై పదహారు.
ఇక్కడికి వచ్చిన ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పత్రికా మీడియా ప్రతినిధులకి, మన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మండల కన్వీనర్స్కి. తర్వాత ఇది రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి. రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి పదహారు సంవత్సరాల క్రితం ఆయన మనకు కనిపించకుండా పోయినా కూడా ఈరోజు ఆయన వర్ధంతి అనే కార్యక్రమంలో ఇంతమంది ఆయన అభిమానం చూపిస్తూ, ఆయన మీద అభిమానం చూపిస్తూ ఈ విధంగా వచ్చినారు అంటే ఆ కుటుంబం మీద ఉండే ప్రేమ మనం ఏమాత్రం చెప్పటానికి కూడా సాధ్యం కానంత ఉంది. మనకు ఫస్ట్ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్లో మొత్తం అందరూ స్టేట్ మొత్తం మీద హైదరాబాదుకు పోయారు. చంద్రబాబు నాయుడు గారిని ఫ్రీ కరెంటు అడగదాము అనే పద్ధతిలో పోవటం జరిగింది. అక్కడికి పోయి ఫ్రీ కరెంటు అని అడిగిన వాళ్ళని అందరినీ కూడా గుర్రాలతో తొక్కించడము, ఫైరింగ్ చేయించడము జరిగింది. దానిలో చాలా మంది చనిపోవటం కూడా జరిగింది. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన వచ్చిన ప్రమాణ స్వీకారం రోజే ఫ్రీ కరెంటు మీద సంతకం పెట్టడం జరిగింది.
అంటే రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో ప్రతి ఒక్కళ్ళు గమనించాల. అంతకు ముందే చేశాడు ఆయన ముఖ్యమంత్రిగా. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన వెంటనే పథకాలు అనేటి ఫ్రీ కరెంటు ఒకటి, Aarogyasri, fee reimbursement, one zero eight ఇవన్నీ పెట్టడం జరిగింది. అంటే ఆయనకి ప్రజల్ని ఏ విధంగా కాపాడుకోవాలా అనేది ఎంతవరకు ఉండాది అనేది మనం గ్రహించాల. ఆయన తర్వాత మళ్ళా మన గవర్నమెంటే వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే ఆయన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కూడా అంత మేధావులే మాత్రమే కాదు. తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి మనకు ఆయన ఒరే చేతిలో నుంచి గవర్నమెంట్ పోయింది, ఏ విధంగా చెప్పాలని మిగతా టైం అంతా ఆలోచించి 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 రుణమాఫీ అని చెప్తే జనాలు అందరూ ఒక్కసారిగా పడిపోతారు మత్తొచ్చి అనే ఉద్దేశంతో ఆయన రుణమాఫీ అనేది కార్యక్రమం నేను ఖచ్చితంగా అమలు పరుస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రుణమాఫీతోటి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు. ఎనభై ఏడు వేల కోట్లు రుణమాఫీ అనే అమౌంట్ చెప్తూ లాస్ట్కి ఆయన కంప్లీట్ చేసింది పద్నాలుగు వేల కోట్లతో. ఎప్పుడు కూడా ఆయన చెప్పింది చెప్పినట్టు చేసిన దాఖలాలు ఏమాత్రం లేవు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ కానీ ఆయన చెప్పిన పథకాలు ఏది కూడా ఆయన అమలుపరచాల. ఎప్పుడు కూడా ప్రజల్ని ఏ విధంగా అయినా మోసగించవచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశం. ఆయన అనుకున్నట్టే జరుగుతూ ఉంది కూడా. అయితే ఇప్పుడు ప్రజలకి ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలిసింది ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చెయ్యడు అనేది ఇప్పుడు గట్టి నిర్ధారణకు వచ్చారు. ఇక మీదట ఆయన ఏమి చెప్పినా కూడా జరిగే పనులు కాదు. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఆయన అనుకున్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు అనేది ఇరవై తొమ్మిదో ఆయనకు ఖచ్చితంగా మనం గెలిపించి చూపిస్తాము. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం గ్యారంటీ. మనకు ప్రజల్ని కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ప్రజల్ని ప్రతి ఒక్కళ్ళని కాపాడిన పథకాలే. ఇన్ని పథకాలతోటి మనల్ని కాపాడినా కూడా మనం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకోనో న్యాయం చేయలేకపోయినాం. సరే, ఏదో జరిగిపోయింది, అయినా కూడా ఆయన ఏమాత్రం బాధపడటం లేదు. నేను నాలో ఏదో ఉంటది, ఏం ఎందువల్ల జరిగింది కాబట్టి నేను మళ్ళా యథాప్రకారం ఉన్నా, మళ్ళా ప్రజలందరూ నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు, మళ్ళా నన్ను ఆ స్థానంలో కూర్చోబెడతారనే నమ్మకం ఆయనకు ఖచ్చితంగా ఉంది.